Hi, hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో ప్రకృతి సాగు నీమాస్త్రం గురించి తెలుసుకుందామండి. నీమాస్త్రం ఎలా తయారు చేయాలి, ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, మొక్కలకు ఎలా వాడాలి, ఇది వాడటం వలన రైతుకు ఉపయోగం ఏంటి, వీటన్నింటి గురించి ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. నీమాస్త్రము మొక్కలకు ఒక బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుందండి. ఈ నీమాస్త్రాన్ని మొక్కలకు స్ప్రే చేయటం వలన అన్ని రకాల రసం పీల్చే పురుగులను నియంత్రిస్తుంది. అలాగే ఆకులను తినే గొంగళి పురుగులను కూడా నియంత్రిస్తుంది. చీడ పీడలకు ఒక చక్కటి ఔషధం లాగా కూడా పనిచేస్తుందండి. ముందుగా ఈ నీమాస్త్రాన్ని ఎలా చేసుకోవాలో సింపుల్ వర్డ్స్లో తెలుసుకుందాము. ఒక డమ్ము వాటర్ అండి, 200 లీటర్ల వాటరు, 10 కేజీల వేప ముదిరిన ఆకులు, అలాగే కొద్దిగా పుట్టమన్ను, 10 కేజీల ఆవు పేడ, ఒక 10-15 లీటర్ల వరకు ఆవు మూత్రం. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి. డమ్ములో ఉన్న వాటర్లో ముదిరిన వేప ఆకుల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేయాలి. అలాగే ఆవు మూత్రం వేయాలి, ఆవు పేడ వేయాలి, కొద్దిగా పుట్టమన్ను, ఇవన్నీ వేసేసి ఒక కట్టె పెట్టేసి సవ్య దిశలో తిప్పాలండి. సవ్య దిశలో తిప్పేసేసి గోనె సంచి కట్టేసి నీడలో పెట్టాలి. ఎండలో కానీ వానలో కానీ ఉంచకూడదు. దీన్ని ఇలాగే ఒక 4 to 5 days పాటు చక్కగా మూత కప్పేసి పెట్టాలండి. అంటే గోనె సంచితో కప్పి పెట్టాలి. ఉదయము సాయంత్రము ఒక 10-15 నిమిషాల పాటు కట్టెతో ఒకే దిశలో కలియదిప్పుతూ ఉండాలి. లోపల ఏమన్నా చిన్ని చిన్ని పురుగులున్నా కూడా చనిపోతాయి అన్నమాట. సవ్య దిశలో తిప్పటం వలన ఆ పురుగులకు ఊపిరాడక చనిపోతాయి. ఇలా ఒక 4-5 డేస్ ఉన్న తర్వాత పల్చటి క్లాత్లో వడగట్టేసేసి దాన్ని మొక్క మొలకెత్తే ముందు స్ప్రే చేసుకోవచ్చు, లేదా మొలకెత్తిన తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలకి 20 రోజులకు ఒకసారి స్ప్రే చేయటం వలన పురుగులు అనేవి సంతతి పెంచుకోకుండా ఉంటాయి. ఏవైనా పురుగు ఉన్నా కూడా చనిపోతుంది. అలా చీడ పీడ పురుగులు కూడా చెట్టుకు మొక్కకు పట్టకుండా ఉంటాయి. ఇవి బెనిఫిట్స్ అండి. దీన్నంతా మా టీం వాళ్ళు ఒక యాక్టివిటీ లాగా చేశారు. వీళ్ళంతా మా టీం వాళ్ళండి, APCNF team వాళ్ళు అనమాట, ఎంప్లాయీస్ వీళ్ళందరూ. మాకు ఈరోజు జేడీ సారు, అలాగే ఏడీ సారు, ఏవో సారు వీళ్ళంతా ఫీల్డ్ విజిట్ వస్తున్నారు. సో ఒక యాక్టివిటీ చేయటం కోసం మేము ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చిపెట్టాము సార్ వాళ్ళకి. సారు మా చేత యాక్టివిటీ చేపించి దానివల్ల కలిగే యూజెస్ అన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. నేను జస్ట్ మీకు సింపుల్గా చెప్పాను నోటి పరంగా, దాన్ని ఒక యాక్టివిటీ పరంగా ఎలా చేసుకోవాలి, ఎలా స్ప్రే చేసుకోవాలి, దానివల్ల కలిగే యూజెస్ ఏంటి, ఈ నీమాస్త్రము ప్రకృతి సాగు పరంగా మనకు ఎలాంటి రాబడిని దిగుబడిని ఇస్తుంది, ఈ విషయాలన్నీ మా సార్ వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. యాక్టివిటీ చేస్తూ సార్ మాకు చెప్తూ ఉన్నారు. పంట విజిట్ చేయటానికి వచ్చారు జేడీ సార్ వాళ్ళు. సో ఆయన కూడా కొన్ని సలహాలు అనేవి రైతుకి చెప్తూ ఉన్నారు. ఏదైనా ఒకటి చెప్పటం కంటే అది మనం చేసినప్పుడు మనకు మైండ్లో ఫిక్స్ అయిపోతుందండి. పలానా రోజు పలానా యాక్టివిటీ చేసాము, పలానా ఇంగ్రీడియంట్స్ వేసాము అన్నది మనకు మైండ్లో ఫిక్స్ అవుతుంది. నేను ఇప్పుడు సింపుల్గా మీకు చెప్పాను అంతే. కాకపోతే అది యాక్టివిటీ చేసినప్పుడు నా మైండ్లో చాలా వరకు ఫిక్స్ అయిపోయింది. నీమాస్త్రం అంటే ఇప్పుడు నేను టకటకా చెప్తాను. యాజ్ ఏ ఎంప్లాయీ న్యూగా వచ్చిన ఇంటర్ని అయినా కూడా నాకు ఇన్ని విషయాలు పొలం మీద నాకు పెద్దగా అవగాహన లేదు. ఇలా ఏదైనా యాక్టివిటీ చేసినప్పుడు దాని గురించి చక్కటి అవగాహన వస్తుంది. ఎవరైనా అడిగినప్పుడు చెప్పడానికి వీలుగా ఉంటుంది. సో మంచి ఫీల్డ్ విజిట్ అని చెప్పచ్చు ఈరోజు నేను చేసిన ఫీల్డ్ విజిట్. సార్ వాళ్ళు వచ్చి ఒక నీమాస్త్రం ప్రకృతి వ్యవసాయం పైన ఒక యాక్టివిటీ చేయటం, దాన్ని మనం గుర్తు పెట్టుకోవటం, ఒక 10 ఇయర్స్ తర్వాత అయినా కూడా నీమాస్త్రం అంటే ఏంటి అంటే ఇలాంటివన్నీ వేసి పలానా వాళ్ళ పొలంలో పలానా రోజు ఇలా చేసాము మేము అనేది చెప్పగలం. మ్యాథమెటిక్స్ టీచర్స్ కూడా అంటూ ఉంటారు చూడండి, చదివిన దానికంటే రాసిందే ఎక్కువగా గుర్తుండిపోతుంది అని చెప్తూ ఉంటారు కదండి. అలాగనమాట మనం చెప్పిన దానికంటే మన చేతుల పరంగా చేసిన ఏదైనా సరే యాక్టివిటీ అనేది మనకు చక్కగా గుర్తుండిపోతుంది. 10 ఇయర్స్ తర్వాత అయినా కూడా అలాగే మనం చెప్పగలము. ఇప్పుడు మాలో ఒక ఎంప్లాయీ యాక్టివిటీని చేసి చూపిస్తున్నారు నీమాస్త్రాన్ని, ఎలాగా చూసేద్దాం.
దాని చెప్పండి ఫస్ట్ ఏం చేస్తున్నావు, దాని ఎందుకు ఉపయోగపడుతుంది, దాని తర్వాత దాని తయారీ విధానం చెప్పండి.
సార్ మనం సార్ నమస్తే సార్. మనం ఇప్పుడు ఒక ఎకరాకి సరిపడా క్వాంటిటీతో నీమస్త్రం తయారు చేస్తున్నాము. ఇది వచ్చేసి ఉపయోగం ఏంటంటే దోమను కానీ సన్న సన్న లార్వాలను కానీ గుడ్లను కానీ నిర్మూలించడానికి మనం తయారు చేస్తున్నాం సార్. అన్ని రకాల పంటల్లో ఈ నీమస్త్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ఓకే సార్, మనం స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ఒక డమ్ములో నీళ్లు పెట్టుకోవాలి సార్. 200 లీటర్లు, 150 నుంచి 200 లీటర్లు మనకు పంట స్టేజ్ని బట్టి సార్ ఇక్కడ ఇది కానీ పడతాము. ఇక్కడైతే మనకు చిన్న డమ్ము ఉంది. 10 కేజీల వేపాకులు సార్. ఇది మెత్తగా రుబ్బుకున్న ఆకును కలుపుకోవాలి.
పట్టు ఉంది.
నీళ్ళ వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి సార్. దానికంతా ఇది 5 లీటర్ల మూత్రం సార్. ఇది నాటు మూత్రము ఇందులో వేసుకోవాలి.
పైకి తెలుసు, పైకి తెలుసు,
పైకి
కొంచెం పైకి
మీద
ఎత్తు ఎత్తు పైకి ఎత్తు.
మళ్ళీ కనపడాలి కదా.
పడుతుంది, మీద పడుతుంది.
అక్కడ కనపడాలి, మీద పడుతుంది.
5 కేజీల పేడ సార్ ఇది.
5 కేజీలు మేడం, 2 కేజీలు, 2
నీళ్ళు పోసి కలుపు.
తీసాము. ఇది 5 కేజీలు ఉంది, 2 కేజీలు వేసుకోవాలా?
కేజీలు వేయాలి,
2 కేజీలు సార్ ఇది.
2 కేజీలు వేయాలి.
తీసేయి తీసి చెప్తా, తీసి నీళ్ళు పోసి పైన వేసుకో, లోపల చేయి అందదు.
బాగా
అది చాలు.
ఆ టబ్బు ఉంది చూడ, టబ్బులో నీళ్ళు
నీళ్ళు వేసి రౌండ్
ఆ టబ్బులో
ఒకరో నీళ్ళు వేయండి.
ఇక్కడ
అక్క ఇటే వేక
చిన్నవి అమ్మా.
అక్క సైడ్ రాక.
నీళ్ళు పోతుంది.
నీళ్ళు
అది పిసికే మొత్తం ఇక్కడే పిసికే.
కొంచెం నీళ్ళు
రాళ్ళు ఏమైనా ఉంటే తీసేయండి, రాళ్ళు కానీ కర్రలు కానీ ఏమైనా ఉంటే తీసేయండి.
చెత్త నేను పట్టుకుంటాను, ఇటు పట్టుకుంటాను, రెండు చేతులు పట్టుకుని నేను పట్టుకుంటాను.
తీసుకో. బాగా పిసకాలి మరి, కదలాలంటే బాగా పిసకాలి.
పిసుకుతా సార్. కంపలు ఉన్నాయి సార్. ఇవి
అదే కంపలు తీసేయండి అన్నాను.
ఓకే, పురుగు సార్. ఏదో కలుపుకున్న దాన్ని మనము ఈ నీటిలో కలుపుకోవాలి సార్. అన్నీ అయిపోయిన సంగతిలో మనము లాస్ట్లో మనము ఒక కర్ర పెట్టేసి దీన్ని ఒకే వైపుగా తిప్పుకోవాలి సార్.
అలా నిలువ దమ్ము నిండుతుంది మళ్ళీ.
ఇది సవ్య దిశలోనే తిప్పాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వేసిన మూత్రంలో ఈ పేడలో బ్యాక్టీరియా మనకు సూక్ష్మజీవులు అనేటివి ఉంటాయి కాబట్టి అవి ఎదురు పడితే కనుక ఆ ముక్కలు కానీ ఊపిరి ఆడక చనిపోతాయి. కాబట్టి మనం ఈ విధంగా ఒకటే రకంగా తిప్పుకోవాలి సార్. దీన్ని 4 రోజుల తర్వాత దీన్ని మనము తయారవుతుంది. తయారైన దాన్ని ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి సార్. నీట్గా వడగట్టి ఒక పల్సటి బట్ట తీసుకొస్తే కనుక జాలి గీలైతే కనుక కొంచెం బొక్కలు ఎక్కువ ఉంటాయి, ఈ తుప్పు ఉంటుంది.
ఓకే,
పల్సని బట్ట అయితేనే నీట్గా ఉంటుంది సార్ స్ప్రేయింగ్కి.
ఓకే, ఇప్పుడు ఎందుకు ఉపయోగపడతా చెప్పండి సార్. ఇది చల్లుతాం
దోమకి చిన్న
పురుగుకు సార్ ఎక్కువ బాగా, పురుగుకు బాగా ఉపయోగపడుతుంది.
చిన్న
రసం పీల్చే పురుగు సార్.
ఓకే,
చిన్న చిన్న పురుగులు దోమకి ఉపయోగపడుతుంది.
ఏం ఉపయోగపడుతుంది? ఏం ఉపయోగం ఉంది?
నీమాస్త్రం సార్. అంటే
నీమాస్త్రం ఏం ఉపయోగపడుతుంది చెప్పండి. ఏం ఉపయోగం ఎలాగా?
అవి ఆకుల మీద ఇది పడడం వల్ల తినడానికి దానికి అట్లుంటది కాబట్టి
చేదుగా వస్తుంది.
గుడ్డు కూడా పగలకుండా ఉంటుంది సార్.
గుడ్లు కూడా
గుడ్డు పెట్టిపోయినది అది మళ్ళీ పిల్లల రూపంలోకి రాకుండా అట్లే
అంటే ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఇప్పుడు నీకు అది మంచి బిర్యానీ ఉంది, పక్కన కాకరకాయ కూర ఉంది, ఏం తింటావు?
బిర్యానీ.
బిర్యానీ తింటావు. అలాగా ఈ ఆకులు జల్లింది, ఈ ఆకులతో వచ్చిన రసం జల్లేవనుకో, ఆ ఆకు ఏమైపోద్ది అంటే రిపల్లెంట్ కింద పనిచేస్తుంది. ఇప్పుడు ఎక్కడన్నా మంచి స్మెల్ వస్తే నువ్వు అక్కడికి వెళ్తావు తప్ప చెడు వాసన వస్తే అక్కడికి వెళ్తావా? వెళ్ళవు. ఎప్పుడైతే ఈ యొక్క నీమాస్త్రం జల్లారో ఆడి పొలం ఎలా ఉంటుందంటే పురుగుకి చెడు వాసన, డస్ట్బిన్ దగ్గర కూర్చున్నట్టు, కులిపోయిన మామిడి పండు దగ్గర కూర్చున్నట్టు, లేదా కులిపోయిన ఒక పదార్థం దగ్గర కూర్చున్నట్టు. ఎవరైతే నీమాస్త్రం జల్లని బ్యాచ్ ఉన్నారనుకో, ఆ పక్క కూడా నీమాస్త్రం జల్లలేదు, ఆడి పొలం ఏంటి చక్కగా బిర్యానీగా ఉన్నట్లు లెక్క, మంచి స్మెల్ వస్తుంది ఆడికి. వాటికి నీకు మంచి స్మెల్ కాదు కానీ దానికి మంచి స్మెల్. ఇప్పుడు మనం అనుకుంటాం ఈగ ఉంది, ఈగ కులిపోయిన వాటి మీద వాళ్తుంది, నువ్వు నేను అక్కడ ఉండగలమా? ఉండలేము. కానీ దానికి అది ఇష్టం అంతే కదా. దాని ముక్కుకి పని చేయదు, మన ముక్కుకి ఇది పని చేస్తుంది. అలాగే ఇక్కడ పురుగు కూడా వేపాకు అనేది చెడు వాసన ఇచ్చే ఒక రకమైన మందు. ఆ పురుగుకి అంటే నువ్వు అన్న చూసావు, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ, లేకపోతే రసం పీల్చే పురుగులు కానీ, అలాగే దాని మీద పెట్టే లార్వాలు కానీ, చిన్న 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 పురుగులు కానీ, లేదా పింక్ వారు కానీ, ఇలాంటి అన్నిటికి కూడా అటు ఏంటంటే వాసన, అబ్బా వాసన అని చెప్తే అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అంతే కదా. రెండు, ఇది కొట్టే వాళ్ళు ఇందాక ఆయన చెప్పాడు, గుడ్డు కూడా
పగలదు. పగలదు.
గుడ్డు పగలదు, ఇంకా గుడ్డు చిన్న పురుగు రాకుండా కాపాడుతుంది, రాదు. ఇంకా మూడోది చెప్పాలి, ఎవరొకరు రెండు చెప్పారు, మూడోది కూడా చెప్పాలి. వేపాకు ఉపయోగం చేదు ఉంటుంది, మంచిదే.
చేదు ఉంటుంది కదా సార్, చేదు
ఇంకా
చేదు ఉండడం వల్ల పురుగు జీర్ణం పనిచేస్తుంది.
ఓకే బాగానే ఉంది. ఇంకా పైరు ఎప్పుడు పెరుగుతుందండి? ఇంకా పురుగుల గురించి చెప్పండి. ఇంకా వేప నూనె కొడితే ఏమవుతుంది? ఏదైనా పురుగులు, ఇప్పుడు మీరు మనం మనుషులు అనేవాళ్ళు పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారు అంతేనా? మరి అది గుడ్డోళ్ళు అనుకో, పిల్లలు పుడతారా? పుట్టరు కదా. ఇప్పుడు ఇదేం చేస్తుంది ఇప్పుడు చెప్పండి? గుడ్డుని చంపడం కాదు,
సంతతిని ఇంప్లిమెంటేషన్ చేయదు.
గుడ్లు పెట్టే శక్తిని కోల్పోచేస్తుంది, అంటే గుడ్డిదాన్ని చేస్తుంది. మన భాషలో చెప్పాలంటే అంతేనా? గుడ్డిదాన్ని చేస్తాయి. అంటే ఆడపురుగులు గుడ్డలు అయిపోయాయి, పిల్లలు పుట్టరుగా. పిల్లలు పుట్టకపోతే గుడ్లు పుట్టవుగా, గుడ్లు పుట్టకపోతే నీకు ఖర్చు తగ్గిందిగా. లేకపోతే ఒక చెత్త పురుగు ఎన్ని గుడ్లు పెడుతుంది? ఎన్ని గుడ్లు పెడుతుంది? ఉండాలి. అంటే కొన్ని రకాల పురుగులు ఉన్నాయి, అది 500 కూడా పెడుతుంది. అయితే మన ఈ పురుగు 160 నుంచి 200 గుడ్లు పెడుతుంది. అంటే ఒక ఆడపురుగు వచ్చి 160 నుంచి 200 గుడ్లు పెడితే నీ పొలం అంతా అవి తిరిగితే 200 చిత్త పురుగులు ఒక్కసారి నీ మీద పడిపోయి తినేస్తుంటే నీ ఆకలి ఏమైనా ఉంటాయా? ఉండవు కదా. మరి అలాంటప్పుడు ఒక 5 ఆడపురుగుల్ని నువ్వు పిల్లలు పుట్టకుండా చేసేవనుకో, ఇది జల్లి అంటే 1000 చిత్త పురుగులు ఆపావు. 1000 చిత్త పురుగులు ఆపేవా లేదా? అదే అడ్వర్టైజ్ పబ్లిక్. ఓకేనా? మనం చేయడం కాదు, అందరికీ మార్చాలి కదా. మీరు చేస్తే సరిపోదు, పక్కోళ్ళు మార్చాలంటే నీ యొక్క పొలంలో బాగా ఉంటే పక్కోడు చెప్పుకుంటాడు, అప్పుడు 10 మంది మారుతారు. లేకపోతే నువ్వు చెప్పినంత మాత్రం మారడు. మారిపోతే మనకు పోలీస్ స్టేషన్ అక్కర్లా, మిమ్మల్ని కొట్టుకుంటారా? సరే, మనిషి మాట ప్రతి ఒక్కడు నీ మాట అందరూ వినేస్తే ఇక నీ పని ఏముంది? నీ పని లేదు, నా పని లేదు, ఏవో గారి పని లేదు. అంటే రైతులకు సంబంధించి
రైతుల మెంటాలిటీ ఎట్లుంటుందంటే అధికారులు చెప్పేదానికంటే రైతు చెప్పింది నమ్ముతాడు.
నమ్ముతాడు. అది
మీరు ఒక్కరు చేసిన 10 మంది చూస్తే 10 మందిలో ఒక్కరిద్దరు చేసినా కూడా ఆ ఒక్కరిద్దరిని చూసి ఇంకా మిగతా వాళ్ళు ఇంప్రెస్ అయ్యి చేసేదానికి అవకాశం ఉంటుంది. అంతే.
ఇక్కడ ఏంటంటే అన్నీ చిన్న డమ్ములో హాఫ్ హాఫ్గా తీసుకొని చేశారు, డిఫరెన్స్ అంతేనండి. మెథడ్ అయితే ఫుల్ అంతే. ఈ నీమాస్త్రాన్ని స్ప్రే చేయటం వలన ఎలాంటి పురుగులు చెట్టుకు రాకుండా ఉంటాయి, దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది, రైతుకు లాభం ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి మీకు ప్రకృతి సాగులో నీమాస్త్రం తయారీ వీడియో నచ్చిందనుకుంటాను. నచ్చితే రైతులు ఎవరైనా ఉంటే నీమాస్త్రాన్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని మొక్కలకు స్ప్రే చేసుకోండి. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thank you.